అందరికీ నమస్కారం అండి. Welcome to our channel look my vlogs. నేను మీ కిరణ్మయి. ఈరోజు మన ఛానల్లో వీడియో, మేము Lammasingi View point నుండి అడవి నుండి నడుచుకుంటూ కిందికి వచ్చామని చెప్పి ఇంతకుముందు ఒక వీడియో చేశాను కదండి. అక్కడ నుండి మేము స్ట్రాబెర్రీ ఫార్మ్స్కి వెళ్ళాము. ఈరోజు మన ఛానల్లో నేను స్ట్రాబెర్రీ ఫార్మ్స్ చూపిస్తాను. వీడియో స్టార్ట్ అవుతుంది, చూసేయండి.
చిన్న లేగ దూడలు అంటారు వాటిని, ఏమో ఆవులు, ఎద్దులు.
ఆవులు ఎద్దులు ఉన్నాయి.
ఇంత పెద్ద ఆవుల ఇదే కొట్టింది నన్ను.
ఇది ఆవు.
అది వేరేది, ఇది వేరేది నాన్న.
కాదు, ఇదే కొట్టింది నన్ను.
ఎక్కడనే?
ఇదేనండి strawberry farm, Andhra strawberry farm అని ఉంటుంది. దాని మీద ఫోన్ నెంబర్స్ కూడా ఉన్నాయి చూడండి. Lammasingi వరకు వెళ్తే ఆ ఫోన్ నెంబర్ కాల్ చేసి ఈ ఫామ్కి రావచ్చు మీరు. మాకైతే అందరికీ మొదటిసారి అండి. స్ట్రాబెర్రీ ఫార్మ్స్ ఎలా ఉంటాయో తెలీదు. స్ట్రాబెర్రీస్ తిన్నాం కానీ ఫామ్ అయితే ఎప్పుడు చూడలేదు. మా అందరికీ ఇదే మొదటిసారి. మీలో ఎంతమంది చూసుంటారో వీలైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే ఇది మొదటిసారి అండి. ఇవన్నీ కూడా స్ట్రాబెర్రీ అన్నమాట.
ఈ చిన్న చిన్నవేనా అండి స్ట్రాబెర్రీ మొక్కలు? నాన్న జస్ట్ చూడమ్మా అంతే.
ఇదేనండి స్ట్రాబెర్రీ, బాగా పండింది. చూడ్డానికి ఎంత బాగుంది కదా. నేను వాళ్ళని అక్కడ అడిగి పట్టుకోవచ్చా అని అంటే పట్టుకోమన్నారు. అది సెన్సిటివ్గా ఉంటుందా ఉండదా నాకు తెలియదు, కానీ నేనైతే సెన్సిటివ్గానే హ్యాండిల్ చేశాను. తెలియని మొక్క కదా, ఏమవుతుందని డ్యామేజ్ అయితే కష్టం కదా, అందుకని అలా అనమాట. సో పక్కనే కాయలు కూడా ఉన్నాయి. ఇదండి స్ట్రాబెర్రీ ఫామ్, ఒకసారి చూసేయండి మొత్తం. ఇక్కడ ఆల్రెడీ తెంపిన స్ట్రాబెర్రీస్ ఉన్నాయి, మాకు ఫ్రెష్గా కోసిస్తామన్నారు.
అక్కడ ఫ్రెష్గా వస్తుంది.
తినచ్చు.
కడగాలి, కడగాలి, అవసరం లేదా?
కడగ అవసరం లేదండి.
మందులేమే.
ఆ, ఏమే
ముందుకు రా నాన్న.
పత్తి తోటలకి ఎలా కొట్టండి అంత పౌడర్లు ఎలాంటివి అవసరం లేదు.
అదే ఆర్గానిక్. నువ్వు తింటావా తినవా? నాన్నకి
నేను తింటా.
పైన కింద.
దీని
తిన.
జెజ్జెలి అది ఎక్కడో అనుకున్నాం, అట్లాంటి సేమ్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ మంచిగా ఉంటుంది.
అమలు.
మేమైతే తిని చూసామండి. స్వీట్ ఎక్కువగా ఉంది, కొద్దిగా పులుపు ఉంది. ఇంకా పిల్లలు కాబట్టి వాళ్ళకి అంతగా ఏం నచ్చదు. సో ఇదంతా కూడా స్ట్రాబెర్రీ ఫామే. అసలు ఎంత బాగుందో తెలుసా అండి ఆ రోజు అక్కడ. అప్పుడే ఎండ వస్తుంది, మంచంతా కరిగిపోయి చాలా బాగా అనిపించింది. ఇదేమో మన కీరా అన్నమాట. ఇక్కడ గ్రీన్ ఉంది కదా, వాళ్ళు ఎల్లో కలర్ కీరా కూడా పండించారు. దాన్ని కీరా అనరంట, ఏదో అంటారండి, నేను అడిగాను, గుర్తొచ్చిందండి. ఎల్లో కలర్లో ఉన్నదాన్ని జుగిని అంటారంట. ఇవి గ్రీన్ కలర్లో ఉన్న వాటిని మనం కీరా అంటాం కదా, ఎల్లో కలర్లో ఉన్న వాటిని జుగిని అంటారంట. ఆ రెండు పంటలు కూడా ఇక్కడ పండిస్తున్నారు. ఆల్రెడీ ఏమంటారు, అంత పంట కోసేశారంట. అక్కడక్కడ కొన్ని మొక్కలైతే ఉన్నాయి, కానీ ఎక్కువ శాతం వీళ్ళు పండిస్తుంది ఇప్పుడు స్ట్రాబెర్రీ అన్నమాట. సీజన్ స్ట్రాబెర్రీ సీజన్ వింటర్లో అయితే తేమగా ఉంటుంది కాబట్టి అవి ఎక్కువ పండిస్తామండి అని చెప్పారు. దాంతో పాటుగా ఈ కీరా, జుగిని రెండు కూడా పండిస్తారంట. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా అనిపించిందండి మాకైతే. పెద్ద పెద్ద కొండల మధ్యలో చిన్న గ్రీన్ మొక్కలకి రెడ్డిష్ కలర్లో బ్యూటిఫుల్గా కనిపించే స్ట్రాబెర్రీ ఫామ్ అయితే చాలా బాగా అనిపించింది మాకు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచంతా కరిగిపోయి అప్పుడప్పుడే ఎండ వస్తుంది. సో ఇదంతా కూడా స్ట్రాబెర్రీ ఫామ్. మా పిల్లలు కొంచెం Lammasingi అదంతా అడవి నుండి నడుచుకుంటూ రావడం వల్ల కొద్దిగా అలసిపోయారు. ఇక్కడ చూడండి, స్ట్రాబెర్రీ పువ్వులు, స్ట్రాబెర్రీ పళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ మొక్కలకి. ఇక్కడైతే కొంచెం క్లియర్గా కనిపిస్తుందని ఇంకొక క్లిప్ తీశాను చూడండి, చాలా బాగున్నాయి.
వీళ్ళు ఎలాంటి కెమికల్స్ కలపరంటండి,
మనం ఈ పళ్ళను కడిగి తినాల్సిన
అవసరం లేదు, అంత ఫ్రెష్గా ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ తిని చూసాము, ఒక బాక్స్ అయితే తీసుకుంటున్నాము. ఈ స్ట్రాబెర్రీ వచ్చేసి మనకు బాక్స్ వన్ ట్వంటీ అంటే యాక్చువల్గా హండ్రెడ్ రూపీస్లో ఇస్తున్నారు. ఇది ఎప్పుడు నవంబర్ నుండి మార్చి వరకు ఈ వచ్చేస్తుందంట పంట. చాలా అంటే చాలా బాగుందండి, అసలు బ్యూటిఫుల్ అన్నమాట. ఒకసారి మీరు చూడండి, నేను చూపిస్తాను. ఇదిగో ఇదంతా కూడా స్ట్రాబెర్రీ ఫామ్. అలాగే అటు వెనకాల ఒకటి కనిపిస్తుంది చూడండి, అక్కడ వచ్చేసి మనకు మామూలుగా గ్రీన్ కీరా ఉంటుంది కదా, ఇది ఎల్లో కీరా అంట. ఇది ఎల్లో కలర్లో ఉండేది మనము ఎల్లో కీరా కాదు, జుకినీ అంటారంట.
మేము స్ట్రాబెర్రీస్ తాజాగా కావాలన్నామండి, అందుకే ఆమె మొక్కల నుండి అప్పుడే తెంపుకొని వచ్చిందనమాట. చాలా తాజాగా ఉన్నాయి. అప్పుడే తాజాగా కోసిస్తున్నామని చెప్పేసి అయితే ఎక్స్ట్రా అమౌంట్ అయితే తీసుకోలేదండి. బాక్స్కి హండ్రెడ్ రూపీసే తీసుకున్నారు.
ఫ్రెష్ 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 నన్ను వీడియో తీసుకుని నాన్న అక్కడ పెట్టేసి.
ఫ్రూట్స్ అండి ప్యాకింగ్ ఉన్నాయి.
వావ్, చూస్తుంటేనే బ్యూటిఫుల్.
నాని ఎన్ని నాని ప్యాకింగ్కి?
చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపించేంత అందంగా ఉన్నాయి. మంచి రెడ్డిష్ కలర్ అండి, చాలా బాగా అనిపించింది నాకైతే. మొదటిసారి తోటలోకి వెళ్ళడము, అప్పుడే తాజాగా వాళ్ళు కోసిస్తే చూడడము, తీసుకోవడము, పట్టుకోవడము, తినడము, ఇవన్నీ కూడా మాకు మంచి ఎక్స్పీరియన్స్, బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. మొదటిసారి మాకు ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించింది.
నాన్న అంకుల్ పిలుస్తున్నారు,
సెవెంతా? నువ్వు
తీసుకో. Thank you చెప్పు.
బాగుంది ఫస్ట్.
ఒక బాక్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళము రెండు బాక్సులు తీసుకున్నాము, అంత బాగున్నాయన్నమాట.
ఎప్పుడు తింటారు మీరు? ఈరోజు తినేస్తారు కదా.
ఒక బాక్స్ రేపటికి ఇవ్వండి, ఇప్పటికి ఇవ్వండి ఒకటి.
ఆయన నన్ను ఎప్పుడు తింటారని ఎందుకు అడిగారంటే, ఇప్పుడు తినేటట్టయితే పండినవి కట్టిస్తాను, రేపటికైతే కచ్చి పళ్ళు కట్టిస్తానని చెప్పి సపరేట్గా మాకు ప్యాక్ చేసి ఇచ్చారు.
రెండు తినేయచ్చు ఈరోజు.
ఫోన్పే గూగుల్ పే ఏమైనా చేయొచ్చా?
మూడు రోజులు. ఫోన్.
మామూలుగా సూపర్ మార్కెట్ స్టోర్స్ ఉంటాయి కదా, వాటన్నిటికీ కూడా సప్లై ఇక్కడ నుండేనా అని మా వారు అడిగితే అవునని చెప్పారు.
ఈ స్టోర్స్కి ఇక్కడే ప్యాకింగ్ చేసి పంపిస్తారా? మోరు వాటికి వీటికి.
అవునండి.
అంత దూరం పోవాలి,
కానీ ఎంతసేపు నా
ట్రాన్స్పోర్ట్ చార్జ్.
సో టూ హండ్రెడ్కి టూ బాక్సెస్ అండి.
సాయంత్రం రెండు.
మామూలుగా మనకు సూపర్ మార్కెట్లో దొరికేవి స్టోర్ చేసి పెడతారు కాబట్టి అంత ఫ్రెష్గా ఉండదు, అంత టేస్ట్ అనిపించదు. మేమైతే డైరెక్ట్ ఫామ్లో నుండి తీసుకొని తిన్నాం కాబట్టి చాలా టేస్టీగా అనిపించింది. కళ్ళకైతే చూడడానికి చాలా బాగా కనిపించాయి. మేము ఫామ్లోకి వెళ్ళడంతోనే స్ట్రాబెర్రీ మొక్కలు చూసిన తర్వాత ఆల్రెడీ అక్కడ తెంపి పెట్టి ఉన్నవి మొదటిసారి తిన్నాం కదండి, అవే టేస్టీగా ఉన్నాయి అనుకుంటే అప్పుడే తాజాగా తెంపుకొని వచ్చి మాకు టూ బాక్సెస్లో కట్టించాడు కదా, అందులో నుండి మేము తీసుకొని తిన్నాము. అవైతే ఇంకా టేస్టీగా ఉన్నాయి, ఫ్రెష్ కదా, ఇంకా తాజాగా బాగా అనిపించాయి, టేస్ట్ అయితే ఇంకా బాగా నచ్చాయి.
ఫ్రెష్ బాగుంది.
ఆ తాజా పళ్ళ రుచి అయితే తెలిసిపోయిందండి, నాకైతే చాలా నచ్చాయి. అండ్ ఇక్కడేమో ఇవి స్ట్రాబెర్రీ నారు అండి, చిన్న మొక్కలు, అవి మళ్ళీ ప్లాంటింగ్ చేస్తారంట. అక్కడ మీరు చూస్తుందేమో జుగుని ఎల్లో కీరా అన్నమాట మన భాషలో. సో ఇక్కడ రెండు బాక్సులు తీసుకొని కాసేపు అక్కడ స్ట్రాబెర్రీ ఫామ్ అంతా కల్లారా మళ్ళీ ఒకసారి చూసుకొని అక్కడ నుండి అయితే మేము బయలుదేరిపోయామండి. మీరు Lammasingi View points చూసుకొని ఇక్కడికి రావాలంటే ఇక్కడ చూడండి ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, ఈ నెంబర్స్ కాంటాక్ట్ అయితే వాళ్ళు చెప్పేస్తారండి అడ్రస్ ఎలా రావాలన్నది. సో ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాము, నేను యాడ్ చేశాను, చూసేయండి.
ఇవండి కొన్ని పిక్స్. అక్కడ నుండి మేము స్టే చేసిన రూమ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ నుండి మేము కొత్తపల్లి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళామండి. ఇది కొత్తపల్లి వాటర్ ఫాల్స్. నెక్స్ట్ మన ఛానల్లో Kothapalli water falls video upload చేస్తానండి. అండ్ ఈ వీడియో మన ఛానల్లో మొదటిసారి ఎవరైనా చూస్తే నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. Thank you so much అండి. మీ కిరణ్మయి.